మరి ఎంతోమంది పారిశ్రామిక దిగ్గజాలు ఈ రాష్ట్రంలో ఒక ప్యానల్ బోర్డులో టాటాస్ కానీ జిందాల్స్ కానీ చాలామంది ఉన్నారు. వీరందరూ కూర్చుని ఒక నిర్ణయం చేశారు. సీఎం చంద్రబాబు నాయుడు గారికి ప్రతిష్టాత్మక reformer of the year award ఇవ్వడం జరిగింది. ఇది చాలా గర్వకారణం. దీనికి కారణం 18 నెలల్లోనే ఈ రాష్ట్ర భవిష్యత్తును మార్చి 10.7 లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకురావడం జరిగింది. అంటే ఎంతో నమ్మకం పెట్టారు విజన్ 2047 మీద కానీ, chandrababu యొక్క దక్షత మీద కానీ, ఆయన మీద ఉన్న నమ్మకం మీద కానీ ఈ పెట్టుబడులు రావడం జరిగింది. ఈ పెట్టుబడులు రావడమే కాకుండా ఈ పెట్టుబడులు అన్నిటికీ క్యాబినెట్ అప్రూవల్ అవడం, అదేవిధంగా వాళ్ళకి కావాల్సిన పర్మిషన్స్ అన్నీ కూడా ఒకేసారి తక్కువ సమయంలోనే ఇచ్చి పారిశ్రామికంగా పెట్టుబడులు పెట్టాలంటే ఆంధ్రప్రదేశ్ కరెక్ట్ అని ఒక నమ్మకం కలిగించిన నాయకుడు chandrababu నాయుడు గారు. అందుకే మరి ఈవేళ reformer of the year award Chandrababu Naidu గారికి ఇవ్వడం చాలా గర్వకారణం, సంతోషం కూడా. ఆయనకు అభినందనలు తెలియజేస్తున్నాను. అంటే ఒక మంచి ముఖ్యమంత్రి, అందులో ఈరోజు chandrababu నాయుడు గారు 77 సంవత్సరాలు, నిజంగా ఆయన 40 ఏళ్ళ యువకుల్లాగే పనిచేస్తూ ఉన్నారు. అటువంటి వ్యక్తి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అన్న ఉద్దేశంతో రాష్ట్రానికి మంచి పేరు వస్తుంది ఒక పక్క. గతంలో కంటే గత 5 సంవత్సరాల్లో ఉన్న ముఖ్యమంత్రి ఏదైతే ఉన్నాడో దోపిడీలు, దొంగతనాలు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఈ రాష్ట్రానికి వచ్చిన పేరు మర్డర్లు, రౌడీజాలు, ఇవి తప్పితే ఈ రాష్ట్రం వంక చూడకూడదు బాబు అని పారిశ్రామికవేత్తలందరూ కూడా జగన్ పరిపాలనలో పారిపోవడం జరిగింది. దానికి ముందు tdp పరిపాలనలో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు కూడా పారిపోవడం జరిగింది. ఇప్పుడు ఏదైతే chandrababu నాయుడు గారు యొక్క పరిపాలనలో ఆయన మీద నమ్మకంతో ఈవేళ 10 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయి. నిజంగా ఈ బ్రాండ్ ఏదైనా ఉందంటే ఏపీకి అది సిబిఎన్ బ్రాండ్. సిబిఎన్ బ్రాండ్ మీద ఈరోజు 10 లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చాయి. ఓన్లీ సిబిఎన్ బ్రాండ్ మీద ఈరోజు ఏపీకి ప్రపంచవ్యాప్తంగా పేరు వచ్చింది. ఈవేళ మన దేశంలోనే ఏ ముఖ్యమంత్రికి రాని అవార్డు chandrababu నాయుడు గారికి మరి రిఫార్మర్ అవార్డు రావడం, అది కూడా పెద్ద పెద్ద కంపెనీ దిగ్గజాలు టాటాలు అవనండి, జిందాల్ అవనండి, వీళ్ళందరూ కూర్చుని నిర్ణయించడం, సెలెక్ట్ చేయడం ఒక సామాన్య విషయం అయితే కాదు. ఏ ముఖ్యమంత్రికి రాని గౌరవం ఈ దేశంలో రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించిన వ్యక్తి chandrababu నాయుడు అని చెప్పి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు రావడం జరిగింది. ఉమ్మడి రాష్ట్రంలో కూడా సైబరాబాద్ నిర్మించిన వ్యక్తి chandrababu నాయుడు. ఇవన్నీ కూడా వాస్తవాలు. ఈవేళ ప్రతి పల్లెటూరులోనూ ఒక IT employee యుఎస్లో కానీ యూకేలో కానీ బయట ఉన్నాడు అంటే దానికి కారణం chandrababu నాయుడు. అంచేత ఏదైతే ఈరోజు అవార్డు గ్రహీత chandrababu నాయుడు గారు ఉన్నారో మరి ఆయనకి పిఠాపురం నియోజకవర్గం తరపున, నా తరపున మరి ఆయనకి కంగ్రాచులేషన్ తెలుపుతూ మరింత ఆయన పరిపాలనలో ఈ రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి పదంలో ఇంకా ముందుకు పరిగెడుతుంది ఈ రాష్ట్రం అని చెప్పి, అదేవిధంగా పెట్టుబడులు వరదల్లాగా ప్రవహిస్తాయి. chandrababu సిబిఎన్ బ్రాండ్ అంటే అది పెట్టుబడులకు మారిపేరు సిబిఎన్ బ్రాండ్ అని చెప్పి తెలియజేస్తారు.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.